అందరికీ స్వాగతం. ఇది ఆదోని హాస్పిటల్ రోడ్డు ఉన్నటువంటి జీవన్ జ్యోతి ఆశ్రమం వద్ద ఉన్నటువంటి రోడ్డు డిమార్ట్ దగ్గర. మరి ఇక్కడ చూసినట్లయితే చాలా భయంకరమైన గుంత ఏర్పడింది. మరి ఆర్ఎండ్బి అధికారులు నిద్రపోతున్నారని చెప్పి ఈరోజు ఎంహెచ్పిఎస్ తరఫున మేము ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు చూసినట్లయితే సుమారు సగం టైర్లు దీంట్లో దిగబడే పరిస్థితి ఉంది. ఎవరైనా ఆడవాళ్ళు ఫ్యామిలీతో వచ్చిన ఈ గుంతలో పడిపోయే అవకాశం ఉంది. అసలు నడిచే పరిస్థితి కూడా లేదు. మరి ఆర్ఎండ్బి అధికారులు మొద్దు నిద్ర వదిలి ఖచ్చితంగా మరి రోడ్డును బాగు చేసే కార్యక్రమం చేయాలని హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే కాలువలు కూడా లేవు. ఈరోజు చూసినట్లయితే కాలువలు కూడా ఇక్కడ లేవు. వాటర్ రోడ్డుకే వచ్చి రోడ్డుకే పోవాలన్నమాట. కాబట్టి పంచాయతీ అధికారులు కూడా ఈ రోడ్డుకి రెండు వైపులు కాలువలు వేయాలని డిమాండ్ చేస్తున్నాము. ఇదే కొనసాగితే కనుక ఇక్కడ ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోతే ఎవరిది బాధ్యత అని మేము మరొకసారి ఎంహెచ్పిఎస్ తరఫున ప్రశ్నిస్తున్నాము. ఖచ్చితంగా దీనిపై ఆర్ఎండ్బి అధికారులు స్పందించి ఖచ్చితంగా ఈ రోడ్డును బలంగా సిమెంట్ రోడ్డు కానీ లేకుంటే కాలువల్లో వేసి ఈ వర్షం నీరు పక్కకు పోయే విధంగా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే చూసినట్లయితే ఇది ప్రతి 3 నెలలకి ఇదే పరిస్థితి. ఒక చిన్న వర్షానికి వాటర్కి నిలబడడము, రోడ్డు కొట్టుకుపోవడము, గుంతలు ఏర్పడడము, దాన్ని ఇంకా కొన్ని రోజులు అలా వదిలేసి మా కర్మానికి, జనాల కర్మాలకి మేము ఎన్నాళ్ళు భరించాలని చెప్పి ప్రజల తరఫున మేము ఈరోజు ఆర్ఎండ్బి అధికారులని, అదేవిధంగా ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆదోనిలో ఎమ్మెల్యే పార్థసారథి గారిని కూడా డిమాండ్ చేస్తున్నాము. అయ్యా, మీరు పోయి హైదరాబాద్లో కూర్చుని ఇక్కడ ఆదోనిలో ఎవరు దిక్కు? మరి ఎమ్మెల్యే గారు ఆలోచించాలి. ఏదో టూరిస్ట్గా వచ్చి పోవడం కాదు, మీరు ఇక్కడే ఉంటే మా బాధలు తెలుసు ఆదోని ప్రజలు. దయచేసి ఎమ్మెల్యే గారు, మీరు ఇక్కడ ఆదోనిలో ఒక ఇల్లు కట్టుకుని ఇడే ఉండండి, మా పరిస్థితులు తెలుసుకోండి. 3.5 లక్షల మంది మీ మీద నమ్ముకుని ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఇక్కడ ఇల్లు కట్టుకుని మాకు న్యాయం చేయండి. ఇక్కడే 24 అవర్స్ మీకు ఉండాలి, మా బాధలు వినాలి, మా బాధలు తీర్చాలి. అదే మీ ఎమ్మెల్యేగా డ్యూటీ. అంతేగాని ఏదో 20 డేస్లో గెలిచినాను, ఇంకా ఇక్కడ ఉండను, ఏదో సంవత్సరానికి ఒక 2-3 మంత్స్ ఉంటానంటే కాదు సార్. ఎమ్మెల్యేగా మీరు 3.5 లక్షల మందికి న్యాయం చేసిన బాధ్యత మీపై ఉంది. ఖచ్చితంగా ఈ ఇల్లు కట్టుకుని రాత్రి అంతా వర్షం కొడితే పొద్దున ఇల్లు మొత్తం ఇళ్ళకి నీళ్ళు వచ్చినాయి. మరి ప్రజల పరిస్థితి ఏమి? మీరు ఇక్కడ ఉండి తిరిగి అధికారులను పురమాయించి పని చేయించి అది న్యాయం చేయాలి. మరి ఎక్కడ హైదరాబాద్లో కూర్చుంటారు, బిజినెస్ చేస్తారంటే కాదు సార్. ఇది పరిస్థితి ఎమ్మెల్యేకి ఉండాల్సిన లక్షణం కాదు ఇది. ఎమ్మెల్యే పార్థసారథి గారు ఇక్కడ ఇల్లు కట్టుకుని మా బాధలు తెలుసుకోండి, ప్రతిరోజు మా కోసం పనిచేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము. మరొకసారి ఆర్ఎండ్బి అధికారిని డిమాండ్ చేస్తున్నాము. ఈ డిమార్ట్ వద్ద, జీవన్ జ్యోతి ఆశ్రమం వద్ద ఈ ఏర్పడిన గుంతను పూర్తి చేసి ఖచ్చితంగా రాకపోకలకు అనుకూలంగా చేయాలని, ప్రమాదాలు పడకుండా ప్రజలను కాపాడాలని కోరుకుంటున్నాను. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి, ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు. ధన్యవాదాలు.